ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిలో దాగి ఉన్న రహస్య ఆలోచనలు అంటారు కదా, అంటే మీ గురించి సీక్రెట్ థాట్స్ ఏమున్నాయి, ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచే మీకు ఇది రెజనేట్ అవుతుందన్నమాట. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మెసేజ్ కానీ లేదా కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెబుతాను. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారనమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు కంపల్సరీ పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే మాత్రము కాంటాక్ట్ అవ్వండి, రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. అండ్ చాలామంది కూడా పర్సనల్గా కాల్ చేసి ఇట్లా ఫ్రీగా రీడింగ్స్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. దయచేసి పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చెయ్యలేమండి, అర్థం చేసుకోండి. సో ఇంకా మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తికి, ఈ వ్యక్తిలో దాగి ఉన్న సీక్రెట్ థాట్స్ మీ గురించి ఏంటి అనేది చూసేద్దాము. సో మీ వ్యక్తికి మీరు చాలా అందంగా, చాలా మంచి అంటే సాఫ్ట్ హార్టెడ్ పర్సన్గా కనిపిస్తున్నారనమాట. సో మీ ఎనర్జీ అనేది వాళ్ళకి చాలా అంటే కేరింగ్ ఎనర్జీలా వాళ్ళకి అనిపిస్తుందండి. వాళ్ళు మీతో కలవడానికి, మీతో ఉండడానికి వాళ్ళు చాలా అంటే కలవాలి, మీతో ఉంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. అంటే మిమ్మల్ని వాళ్ళు ఒక కంఫర్ట్ జోన్ లాగా చూస్తున్నారనమాట. సో మీ ప్రజెన్స్లో వాళ్ళు సెక్యూర్గా ఫీల్ అయ్యారండి. అంటే మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ, మీరు మీట్ అయినప్పుడు కానీ, లేకుంటే మీరు కలిసి ఉన్నప్పుడు, అంటే ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ సో హ్యాపీగా ఉన్నప్పుడు, అంటే ప్రజెన్స్లో వాళ్ళు ఏంటంటే చాలా సెక్యూర్గా ఫీల్ అయ్యారనమాట మీతో. సో వాళ్ళు ఇప్పుడు మీ గురించి అప్రిషియేట్ చేస్తున్నారండి. అంటే మీతో ఉన్నప్పుడు మీ కేరింగ్ ఇలా ఉండేది, మీరు మీ లవ్ ఇలా ఉండేది, మీరు ఇలా ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించి ఇప్పుడు మిమ్మల్ని పొగుడుకుంటున్నారనమాట. సో మీరైతే వాళ్ళకి చాలా అందంగా కనిపిస్తున్నారనమాట ఇప్పుడు. సో మీ కేరు, పేషెన్స్ని వాళ్ళు చాలా మిస్ అవుతున్నారండి. అంటే మీరు చూపించే కేర్ కావచ్చు, సో మీరు ఇచ్చే లవ్ కావచ్చు, మీ మాటలు, మీ వాయిస్, అసలు మిమ్మల్ని వాళ్ళు చాలా చాలా మిస్ అవుతున్నారు అని మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ కార్డ్ ఏంటంటే చాలా పవర్ఫుల్ కార్డ్ అండి. అంటే అండ్ సీక్రెట్ కార్డ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ వ్యక్తికి మీ గురించి చాలా డీప్గా థాట్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా డీప్ ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ వాళ్ళు ఆ ఆలోచనలని చెప్పరండి. మీ పైన వాళ్ళు చాలా అట్రాక్టెడ్గా ఉంటారు. అంటే చాలా అట్రాక్ట్ అయిపోతారనమాట మిమ్మల్ని చూస్తే వాళ్ళు. కానీ ఇదైతే బయట పెట్టరు. బట్ not just physical అండి, అంటే ఫిజికల్గా మాత్రమే కాదు, బట్ స్పిరిచువల్గా కూడా, అంటే ఎమోషనల్గా చాలా కనెక్ట్ అవుతారనమాట వాళ్ళు మీకు. బట్ వాళ్ళకి తెలియకుండానే మీ ఎనర్జీలో వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. కానీ వాళ్ళ మనసులో మాత్రం ఇది సీక్రెట్గా చాలా ఉన్నాయండి. ఓపెన్గా ఏది కూడా వాళ్ళు మాట్లాడడానికి ఇంకా రెడీగా లేరు. అండ్ ఓపెన్గా కూడా మాట్లాడరండి వాళ్ళు. సో వాళ్ళ ఇన్నర్ థాట్స్ అయితే చాలా డీప్గా ఉన్నాయి మీ మీద. వాళ్ళు మీ ఎనర్జీని అయితే బాగా ఫీల్ అవుతారండి. సో ఇది ఫిజికల్ అట్రాక్షన్ కాదండి, స్పిరిచువల్ లెవెల్లో అంటే ఒక హార్ట్ఫుల్ కనెక్షన్ అంటారు కదా, ఎమోషనల్ బాండ్. సో అలా ఫీల్ అవుతారండి మీ విషయంలో వీళ్ళు. సో ఇక్కడ వాళ్ళు ఏంటంటే స్లీప్లెస్ నైట్స్ అనేది మనకు చూపిస్తాందండి. వాళ్ళు ఏంటంటే మీ గురించి చాలా థింక్ చేస్తున్నారనమాట. మామూలుగా చెప్పాలి అంటే నైట్ టైమ్స్ చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఎవ్వరికీ చెప్పట్లేదండి, వాళ్ళల్లో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, నిద్రపోకుండా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారండి. వాళ్ళు చాలా స్ట్రెస్గా ఉన్నారు, అలానే ఫియర్లో ఉన్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటారా లేకుంటే మిమ్మల్ని మిస్ అయిపోతారేమో అన్న డౌట్స్ వాళ్ళలో చాలా ఉన్నాయండి. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు రిగ్రెట్గా అండ్ పెయిన్ఫుల్గా కూడా ఉన్నారండి. మీ ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. అంటే మీ మధ్య ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు. సో వాళ్ళు ఇంకా మీతో దూరంగా ఉన్నారు కదా, సో మీ ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. సో మీ దూరం అనేది వాళ్ళకి నిద్ర పట్టకుండా చేస్తుందన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అని కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఒక మంచి ఆఫర్ మీకు ఇవ్వాలి, లవ్ లేదా కమ్యూనికేషను లేకపోతే అపాలజీ. సో ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళు వచ్చి మీ దగ్గర చెప్పాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ హార్ట్‌లో డెఫినెట్‌గా ప్రపోజల్ చెయ్యాలి అనే ఇంటెన్షన్ అయితే ఉందండి. వాళ్ళ మనసులో రొమాన్స్ ఉంది, డ్రీమ్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి. మీకు సంబంధించి చాలా విధాలుగా ఉన్నాయండి. వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. మీరు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అయితే ఎలా ఉంటుంది, సో లైఫ్ పార్ట్నర్‌లా మీరు వెళ్ళాలి అనేసి ఇలా చాలా చాలా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే చాలా ఆలోచనలో ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మైండ్‌లో క్లారిటీ లేదండి. వాళ్ళు చాలా కన్ఫ్యూజన్‌గా ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్‌గా ఫీల్ అవుతున్నారు. ఫియర్స్ ఉన్నాయి, ఇల్యూషన్స్ ఉన్నాయి. ఓవర్ థింకింగ్ వల్ల వాళ్ళు ఏంటంటే మీ మీద ఫీలింగ్స్ ఉన్నప్పటికీ అవి యాక్సెప్ట్ చేస్తలేరండి. కానీ మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని వాళ్ళు చాలా డౌట్ పడుతున్నారు. అంటే మీ మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు. సో వాళ్ళదే తప్పయి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇలాంటి ఆలోచనలు కూడా, ఇలాంటి డౌట్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి. బట్ వాళ్ళ లైఫ్లో క్లారిటీ రావాలి అంటే వాళ్ళల్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలండి. ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగే అవకాశం కూడా ఉంది. బట్ కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సో మీ వ్యక్తికి మీ మీద deep attraction, emotion and respect అన్నీ ఉన్నాయండి. ఒక ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే కాదండి, ఎమోషనల్ బాండ్ కూడా ఉంది. కానీ వాళ్ళ మైండ్లో కన్ఫ్యూజన్స్, ఫియర్స్ అండ్ సైలెన్స్గా ఉన్నారండి. అంటే వాళ్ళ మైండ్లో ఫియర్స్, కన్ఫ్యూజన్స్ ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు కొంచెం సైలెన్స్గా ఉన్నారు. కమ్యూనికేషన్లో క్లారిటీ లేకపోవడం వల్ల ఎలా కమ్యూనికేషన్ చేయాలి, ఎలా మీతో మాట్లాడాలి, ఇలాంటి క్లారిటీ వాళ్ళకి లేదండి. సో వాళ్ళు మీకు అప్రోచ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు, కాకపోతే డిలే చేస్తున్నారండి. వాళ్ళ క్లారిటీ లేకపోవడం వల్ల, భయంతో కావచ్చు, ఓవర్ థింకింగ్తో కావచ్చు, మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియక. సో వాళ్ళైతే ప్రస్తుతానికి మిమ్మల్ని అప్రోచ్ చెయ్యాలి అని వాళ్ళ మనసులో ఉన్నా సరే చెయ్యలేక ఒక డీలేగా ఉందండి, డిలే ఉందన్నమాట. సో కానీ మనసులో వాళ్ళకి మీకు వాళ్ళ మనసులో మీకైతే స్పేస్ ఉందండి, చాలా ప్రేమ ఉంది వాళ్ళ మనసులో. సో మీరు ఒక స్పెషల్ అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి డెఫినెట్గా ఉందండి. మీరు వాళ్ళ మనసులో ఒక స్పెషల్ పర్సన్ అనమాట. సో మీరు మీ పర్సన్ లైఫ్లో అయితే చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చూశారు కదండి మీ పర్సన్ మనసులో ఎన్ని సీక్రెట్ థాట్స్ ఉన్నాయో మీ గురించి. సో వాళ్ళ మనసులో ఎంత లవ్ ఉందో మీ పైన. సో ఇదండి ఇవాల్టి మన రీడింగ్. సో మీకు రెజనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. సో అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. సో జై సాయిరామ్.